ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం డిసెంబర్ 22వ తేదీ నుండి డిసెంబర్ 28వ తేదీ వరకు గల వారఫలాల్లో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వృశ్చిక రాశి వారికి ఈ వారం శని నాలుగో ఇంట్లో ఉండడం వల్ల మీ సంకల్ప శక్తి బలంగా మారుతుంది. దాని సహాయంతో మీరు వృత్తిలో కొత్త విజయాన్ని పొందగలుగుతారు. అలాగే ఈ వారం మీరు మీ శరీరానికి విశ్రాంతిని ఇవ్వాలి. మీరు ఇటీవలి కాలంలో విపరీతమైన మానసిక ఒత్తిడికి గురైనందున ఈ పరిస్థితిలో విశ్రాంతి తీసుకోవడం మీ మానసిక జీవితానికి చాలా మంచిది. కాబట్టి మీకోసం కొత్త కార్యకలాపాలు మరియు వినోదం, విశ్రాంతి తీసుకోండి. అలాగే ఈ వారం ఇతరుల ముందు మీ స్థానం కంటే ఎక్కువ ఖర్చు చేయడం మూర్ఖత్వం అని మీరు అర్థం చేసుకోవాలి. దీన్ని అర్థం చేసుకోండి మరియు దీన్ని చేయకుండా ఉండండి. అప్పుడే మీరు మీ డబ్బును నిల్వ చేయగలుగుతారు. అలాగే ఈ వారం మీరు కుటుంబంలో ఎలాంటి చర్చలో పడకుండా ఉండాలి. ఎందుకంటే అలా చేయకపోవడం ఇతరుల ముందు మీ ఇమేజ్ ని పాడు చేస్తుంది. ఎవరితోనైనా ఏదైనా సమస్య ఉంటే సంభాషణ ద్వారా శాంతియుతంగా పరిష్కరించడానికి ప్రయత్నించండి. ఇంకా ఈ సమయంలో మీరు ఇలాంటి అనేక అవకాశాలని పొందబోతున్నారు. అలాగే ఈ సమయంలో చాలా సంతోషంగా ఉంటుంది. విదేశాలకు వెళ్లాలని ఆలోచిస్తున్న విద్యార్థులందరికీ ఈ వారం మధ్యలో కొన్ని శుభవార్తలు రావచ్చు. అయితే దీనికోసం మీరు మీ లక్ష్యం వైపు దృష్టి పెట్టాలి. అలాగే మీ స్వంత అత్తమామలతో ఈ వారం సంబంధాలు మెరుగుపడతాయి. మీ అత్తమామల ఇంటికి వెళ్లడం ద్వారా మీ జీవిత భాగస్వామితో కొంత సమయం గడపాలని మీరు కోరుకుంటారు. ఇక వృశ్చిక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను గనక చూసినట్లయితే శనివారం రాహుగ్రహం కోసం యాగహవనం చేయండి. అలాగే ఈ వారం వృశ్చిక రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 23, 28 తేదీలు చాలా మంచి రోజు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.